ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని ప్రజలు ఉండవలసిన తీరు. దేవుని ప్రజలు ఉండవలసిన తీరు. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండవ దిన వృత్తాంతం గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం. నా నామం పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గం విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలు ఏ రీతిగా ఉండాలో మరి ఈ చదవబడినటువంటి వాక్య భాగంలో మనం చూస్తున్నాం. రెండవ దినవృత్తాంతం ఏడవ అధ్యాయము పన్నెండు నుంచి ఇరవై రెండు వచనాలు మీ ఆ తర్వాత వాక్యం విన్న తర్వాత దయచేసి చదవండి. మొట్టమొదటిగా దేవుని ప్రజలు దేవుని మందిరాన్ని కలిగి ఉండాలి. రెండవదిగా దేవుడు చెప్పిన నాలుగు షర షరతులు పాటించాలి. మూడవదిగా దేవుని వాగ్దానాల కొరకు కనిపెట్టాలి. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో నాలుగు షరతులు, మూడు గొప్ప వాగ్దానాలు కలవు. దేవుడు మానవులు నాలుగు షరతులు కోరుచున్నాడు. ఈ నాలుగు షరతులు మనం పాటించిన యెడల ఆయన మనకు మూడు వాగ్దానాలు అనుగ్రహించిన సిద్ధంగా ఉన్నాడు. రాజు అయిన సొలొమోను మందిరమును కట్టించి దాన్ని ముగించి మందిరం ప్రార్థన చేయించుండగా ఈ గొప్ప దర్శనమిచ్చి ఆ ప్రియప్రభు మాట్లాడుచున్నాడు. ఆయన ప్రజలకు మందిరం ఉండాలి. దావీదుకు బదులుగా తన కుమారుడైన సొలొమోను రాజు అయ్యాను. దేవాలయం కలప నిమిత్తం రాజుతో సంప్రదించాడు. మందిర నిర్మాణం ముగించి దేవుని మందసమును దేవాలయం తెచ్చిరి. యాజకులు దేవుని స్తుతించి మందిర ప్రతిష్ట ప్రతిష్ఠించి ఆరాధించాను. ఏడవ అధ్యాయం నుంచి సొలొమోను రాజు దేవునికి ఈ రీతిగా ప్రార్థన చేశాడు. ఆయన ప్రజలు అనుసరించిన నాలుగు షరతులు మనం చూస్తున్నాం. మొదటిగా తమను తాము తగ్గించుకోవాలి. రెండవదిగా ప్రార్థన చేయాలి. మూడవదిగా తనను వెదకాలి. నాలుగవదిగా తమ చెడు మార్గం విడవాలి. మొదటిగా తమను తాము తగ్గించుకోవాలి. మానవుడు దేవుని ఎదుట తగ్గింపు జీవితం కలిగి ఉండాలి. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడని ఆ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ప్రియప్రభు చెప్పాడు. కాబట్టి మానవులు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లల్ని పెంచి గొప్పవారినిగా చేసి వారు నా మీద తిరుగుబడి ఉన్నారని యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనం చూస్తున్నాం. ఎచ్చట చూసిన అల్లరి తిరుగుబాటు. జాన్ వెస్లీ కాలంలో ఇంగ్లాండ్లో తిరుగుబాటు, మార్టిన్ లూథర్ గారి కాలంలో జర్మనీ జర్మనీ, జాన్ నాక్స్ గారి కాలంలో స్కాట్లాండ్, ఈవెన్ రాబర్ట్స్ కాలంలో వేల్స్ దేశం, జాన్ హస్ కాలంలో స్విట్జర్లాండ్ నందు తిరుగుబాటు జరిగిన. అయితే వీరందరూ తమను తాను తగ్గించుకున్న సంఘాల్లో సమాజంలో గొప్ప గొప్ప కార్యములు సాధించగలిగారు. నేటికి చరిత్రలో నిలిచారు. అబ్రహాము తగ్గింపు జీవితం కలిగి అనేక జనములకు తండ్రిగాను దేవునికి భయపడేవాడుగా ఉండాను. మోషే తగ్గింపు జీవితం కలిగి ఇశ్రాయేలుకు నాయకుడిగా నుండి కనానుకు నడిపించాను. రెండవదిగా ప్రార్థన చేయాలి. మానవుడు జీవించిన శ్వాసక్రియ ఎంత అవసరమో ప్రార్థనా జీవితంకు ఆ జీవితం విశ్వాసకు అంత అవసరమైంది. దేవుని బిడ్డ, నీ జీవితంలో ప్రార్థన ఉందా? ఉదయకాల ప్రార్థన ఉందా? రాత్రులు ప్రార్థన ఉందా? కుటుంబ ప్రార్థన ఉందా? ఉదయం సాయంకాలం మీ గృహాల్లో ప్రార్థన జరుగుతున్నాయండి? దేవుని వాక్యం చదువుకుంటున్నారా? మనము మరి తప్పకుండా ఈ పని చేయాలండి. మీ దోషమును మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చాను కనుక మీ పాపములు ఆయన ముఖమును మరుగుపరిచాను గనుక ఆయన ఆలకింపుకున్నాడంటే యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి నుండి ఇచ్చినారు. దావీదు మహారాజు ప్రార్థన చేశాడు, నా దేశ నా దోషములు కప్పుకొనక ఆ నా దోషము లెక్కక అవి నా తల వెంట్రుకలు మించినాయి అంటాడు. నలభై కీర్తన పన్నెండు వచనం. మన పాపను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన దే వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపను క్షమించి సమస్త దుర్నీతి నుండి మన పవిత్రులుగా చేస్తా చేస్తాడని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తున్నాం. మూడవదిగా నన్ను వెదకాల. ప్రపంచంలో చాలామంది చాలా చాలా వాటిని వెతుకుతారు, కానీ వెతకవలసిన వాటిని వెతకట్లేదు. కొందరు ధనాన్ని, కొందరు ఘనమును, మరి కొందరు పదవులను, కొందరైతే జ్ఞానము వెతుకుతున్నారు. కానీ దేవుణ్ణి ఎవరు వెతుకట్లేదు. దేవుడు కనిపెట్టుచున్నాడు. వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన ఆకాశము నుండి నరులను నిదానించి చూస్తున్నట్లుగా ఆ కీర్తన గ్రంథం యాభై మూడో కీర్తన రెండవ వచనం, మరి ఆ కీర్తన గ్రంథం పద్నాలుగు కీర్తన రెండవ వచనం చూస్తున్నాం. యెహోవా మీకు దొరుకు కాలమునందే ఆయన వెతకాలంట. ఆయన సమీపం ఉండగానే ఆయన వేడుకొనాలని వాక్యంలో చూస్తున్నాం. ఆ మనం ఆయన యొద్దకు వెళ్ళవాలను, మీరు మీరు ఆయన యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చిన అంటాడు. పాపులారా మీ చేతులు శుభ్రం చే శుభ్రపరచుకోండి అంటాడు యాకోబు భక్తుడు. ఆయన రాజ్యము నీతిని మొదట వెతకాలి, అప్పుడు అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. నాలుగోదిగా తమ చెడు మార్గాన్ని విడవాలి. మనలో ఉన్న చెడు మార్గాన్ని విడిచిపెట్టాలి. మానవులో ఉన్న చెడు మార్గములు ఏమండి? అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుదని సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనం చూస్తున్నాం. శరీర కార్యములు మానవులు వదిలిపెట్ వదిలిపెట్టాలి. శరీర కార్యములు స్పష్టమైనవి. అవి ఏమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అలరితోకుండా ఆటపాటలు మొదలైనవి. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఇరవై రెండవ వచనం. మనం మన చెడు కార్యాన్ని విడిచి దావీదు మహారాజులాగా నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపను ఒప్పుకుంటే నేను ప్రార్థించాలి. దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్న సహోదరుడా, ఆయన పేరు పెట్టుకుని ఈ లోకంలో జీవించున్నాం. ఆయన మనకిచ్చిన షరతులు నాలుగు పాటించుదాము. మనం మనం తగ్గించుకుందాం. ఆయన ప్రార్థన చేసి ఆయన వెతికి మన చెడు మార్గాలను విడిచిపెట్టి ఆయన మనకిచ్చిన మన కొరకు ఇచ్చిన వాగ్దానం పొందుదాం. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నామని స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలో క్రమంగా పాల్పొందుతున్న ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటను బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన. ఇది మా తండ్రి రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇంటెన్స్ కేర్లు సీరియస్ కండిషన్లో ఎవరైతే నాయన ఆయా రోగాలతో బాధపడుతున్నారు, ఇప్పుడే నాయన నువ్వు పొందిన గాయమైన చేతన బిడ్డలకు స్వస్థ కాక మా తండ్రి నీ రక్త ప్రభావం శిరస్సు మొదలు పాదముల ప్రారంభం చేస్తున్నావు నాయన. స్వస్థత ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో నాయన ఆ సుదూర ప్రాంతాల్లో మరి పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి, వారి సేవలను దీవించండి నాయనా. నీకు వందనాలు. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్త కంచి వేయండి. ఉదయం బయలుదేరి రాత్రి మరి సాయంకాలం గృహం చేరుపర్యంతం నీ దూతలు కావలించండి. కృపాక్షేమని నీ బిడ్డల పట్ల వచ్చి చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.